రోజు ఉదయాన్నే ఆయిల్ రాసుకొని పక్కపాపిడి తీసుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. నాలుగు గంటలకి స్కూల్ అయిపోగానే పరిగెట్టుకొని ఇంటికి వచ్చి, ఇప్పట్లాగా instant food, mobile phone games ఉండేవి కాదు కదా, అందుకే అమ్మ చేసిన పునుగులు, బజ్జీలు లేదా ఇంట్లో ఉండే పప్పుండలు, ఇవే ఒకప్పటి మన స్నాక్స్. కరెక్ట్గా ఇంటికి వెళ్ళగానే మనకు నచ్చే favourite T V channel Cartoon Network. మనకు గుర్తున్న కార్టూన్ షోస్ కొన్నింటిని మెమరైజ్ చేసుకుందామా? Tom and Jerry, Pokemon, Power Rangers S P D. ఆ బెంటెన్ వాచ్ కోసం అయితే బూమర్ బబుల్ గమ్ కాంటెస్ట్లో తెగ పార్టిసిపేట్ చేసేవాళ్ళం. ఈ ఫ్యాక్ట్ ఎందుకు చెప్తున్నానంటే అప్పట్లో ఈ మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంట్రోవర్టిజం ఇలాంటి పదాలేవి మనకు తెలిసేవే కాదు. ఆ టెన్షన్స్, కాంపిటీషన్ ప్రెషర్స్ ఇలాంటివేమీ లేకుండా నలుగురితో నవ్వుతూ వెళ్ళిపోయిన రోజులవి. కానీ ఇప్పటి జనరేషన్ కిడ్స్కి తీసుకున్నట్లయితే ఈ mental health issues, depression, suicidal tendency ఇవన్నీ కూడా టూ థౌజండ్ కిడ్స్లోనే ఎక్కువగా ఉంటున్నాయి. ఇది ఒక రిపోర్ట్లో వెలువడింది. కాబట్టి ఆ సోషల్ మీడియా ఫోబియా నుంచి బయటపడి సోషల్గా నలుగురితో నవ్వుతూ నడవడం నేర్చుకోండి.